Hi friends, welcome to my channel Diya mahira. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మా mummy ఇంకా మా akka బర్త్డే, అందుకే మేము బయటికి వెళ్తున్నాం. మా అనిరుద్ధ్ వచ్చిండు. అతను మా మామయ్య వాళ్ళ ఫుల్ కామెడీ చేస్తాడు ఈ వ్లాగ్లో. అందరు చూసి నవ్వుకోండి. Let's start the video. ఇప్పుడు వచ్చారు చూడండి.
సో హలో ఫ్రెండ్స్, ఈరోజు మా అక్కయ్య బర్త్డే అయితే తెలిసిందే కదా, ప్రతిసారి ఎక్కడికో వెళ్తూ ఉంటాం. ఈసారి అన్నయ్య కూడా వచ్చాడు. హాయ్ హాయ్. లాస్ట్ మా టీచర్ ఉంది.
हाँ हाँ, सही है।
ఆ. అమ్మ, ఈ రోజు నాకు అసలే ఛార్జింగ్ లేదురా.
हाँ, थाउजेंड मतलब हमें सिटी से जाना पड़ेगा।
నువ్వు మొత్తం వారం
थाउजेंड भी थोड़ा टाइट होता, ट्वेल्व हंड्रेड।
Welcome back to my channel guys. అయితే ఈరోజు మేము ఏం చేసామంటే
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్. ఇటు.
అయితే సిఎన్జి గ్యాస్ బుక్ చేసుకోవడం జరిగింది. సో డ్రైవర్ అన్న అక్కడ ఆపిండు. అన్న ఈరోజు కటింగ్ తీసుకున్నాడు, అందుకే గుండు ఉంది అన్నకి. అందుకే ఓకే గాయస్, ఆయన మళ్ళీ ఈరోజు మా నైసీ మా నీస్
రావట్లేదే.
సో అలాగే వాళ్ళ కూతురుతో పాటు వాళ్ళ పిన్నిని కూడా, అంటే మాకు హ్యాపీ బర్త్డే టు you ఇలాంటి పుట్టినరోజు ఎన్నో జరుపుకోవాలని అందరం కోరుకుంటున్నాం.
ఏ కాదు, మీదిగా నువ్వు ఫోటోలు దిగ.
ఈనాడు తీసి తీసుకోవాలి అంటారు ఏందన్నా
బిలో ట్వంటీ వన్ కాదు, మంచి వీడియో దిగి కదా. దియా, వెళ్ళండి రా.
పర్ఫెక్ట్.
మాట్లాడు కొంచెం.
ఏం మాట్లాడాలి?
ఫీడ్బ్యాక్ ఇవ్వండి మలీబ్ గురించి.
మలిబు అంటే చాలా బాగుందండి. మలిబు అంటే వైట్ కలర్ ఉంది మల్లెపూలాగా, కానీ రేట్లు మాత్రం గట్టిగా ఉన్నాయి. సో మీరు ఎప్పుడైనా ప్లాన్ చేసుకునే ఉంటే ప్లాన్ క్యాన్సిల్ చేసుకోండి.
ఇప్పుడు మేము ఆల్మండ్ హౌస్కి వచ్చాం కేక్ కట్ చేయడానికి.
ఆల్మండ్ హౌస్లో మాకు పల్లవి, అశ్విని వాళ్ళు కలిశారు. తర్వాత మేము ఇంటికి వచ్చేసాం. తిను నా ఫ్రెండ్, దియా వాళ్ళ టీచర్ కూడా. మేమిద్దరం ఫ్రెండ్స్ అయిపోయాం. సో తను నాకు డ్రెస్ ఇచ్చింది. Thank you so much అది డ్రెస్ చాలా బాగుంది. Please like, share and subscribe to our channel. Bye bye.